రోజుల్లో చెప్తున్నాను కదండి, ఈ ఏజ్ ఆ ఏజ్ లేదు. బయటికి మనిషి మంచిగా రౌండ్గా గుండ్రంగా కనిపిస్తాం, లోపల ఎలా ఉన్నదన్నది ఎవరికీ తెలియట్లేదండి. మీ కరోనా తర్వాత ఎవరి కండిషన్ ఎలా ఉంటుంది అన్నది ఎవరు చెప్పలేకపోతున్నారు. కొంతమంది ఏమో కరోనా ఇంజెక్షన్ వేసుకున్న తర్వాత ఇలా అయ్యింది అని అంటారు. నేనేమి దాని గురించి చెప్పట్లేదు. ఈ రీసెంట్గా మీరు ఒక మూవీ కూడా చూస్తే అందులో హీరో కూడా కరోనా వ్యాక్సిన్ తర్వాత heart attack వస్తుందా ఇలా చెక్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉంటారు మీరు మూవీ. సో అలాగా హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. Welcome to Devi's family diary. So ఈ వ్లాగ్ అప్పుడే నేను one and half month two months నుంచి చేయాలనుకుంటున్నానండి. కాకపోతే ఇది క్లియర్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇంత టైం అయితే తీసుకున్నాను. అండ్ ఇది మీ తమ్నేల్లో చూసినట్టయితే హార్ట్ స్ట్రోక్ వచ్చిందండి మా డాడీకి. అయితే ఆ విషయం మా డాడీకి తెలీదు, మాకు కూడా తెలీదు. ఈ ప్రాసెస్లో ఆయన అసలు సిమ్టమ్స్ ఏం వచ్చినాయి ఆయనకి, ఈ రికవరీ ఎలా జరిగింది, మేము ఏం గో త్రూ అయ్యాము అన్నది ఈ వ్లాగ్లో చెప్దాం అనుకుంటున్నాను. అంటే మీరు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారు అన్నట్టు. అసలు మా ఫాదర్కి ఏమైందో చెప్తానండి. మార్చ్ సిక్స్టీన్త్ మా మమ్మీ వాళ్ళది మ్యారేజ్ డే అనమాట. సో తిరుపతి దర్శనానికి వెళ్దామని అనుకున్నారు, వెళ్ళారు కూడా, తిరుపతిలోనే ఉన్నారు అప్పుడు. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత తిరుపతిలో టోకెన్స్ అయితే దొరికేసినాయి మా డాడీకి. అండ్ రూమ్ అలాట్మెంట్ దగ్గర కొంచెం టైం పట్టేసింది. ఆ రోజంతా చాలా స్ట్రెయిన్ అయ్యారనమాట రూమ్ అలాట్మెంట్ దగ్గర. నెక్స్ట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ దర్శనం వచ్చిందండి. సో మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా దర్శనానికి వెళ్ళిపోవడం. అక్కడ కూడా వాక్ ఎక్కువ ఉన్నదనమాట. మార్నింగ్ అవడం వలన డైరెక్ట్గా దర్శనానికి పంపించేశారు, ఎక్కువ వాక్ ఉంది. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వెంటనే అరుణాచలం ఆ రోజు అంటే కింద గోవిందరాజ స్వామి టెంపుల్ మంగాపట్నం వెళ్ళిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే అరుణాచలం వెళ్ళడం. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేశారండి. అయితే మార్చ్ మధ్యలో కాబట్టి బాగా ఎండలు ఉంటాయి కదా, అందుకని గిరి ప్రదక్షిణ కూడా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేయాలనుకున్నారు. అదే రోజు ఈవినింగ్ వాళ్ళకి ట్రైన్ ఉంది. సో అందుకని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశారు. టూ ఓ క్లాక్ లేచి ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఆ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత దర్శనం అంతా అయిపోయాక మళ్ళీ అక్కడ నుంచి వెల్లూరు వెళ్ళారు. వెల్లూరు దగ్గరే కాబట్టి మీకు వెల్లూరు ఐడియా ఉంటే లోపలంతా కూడా వాక్ ఎక్కువ ఉంటుందండి. అంటే స్టార్ షేప్లో వాకింగ్ అది ఎక్కువ ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో ఆయన ఏంటంటే బాగా స్ట్రెయిన్ అయిపోయారు. కంటిన్యూస్గా త్రీ డేస్ ఎర్లీ మార్నింగ్స్ లేవడం అంటే నిద్ర లేదు, బాగా స్ట్రెయిన్ అయ్యారు. ఈ వాకింగ్ అది ఫుడ్ సరిగ్గా తీసుకోలేదు. సో ఈ నీరసం అంతా ఏమైందంటే టూ డేస్కి ఆయనకి బాగా టైర్డ్ అయిపోయారు. అంటే ఇదంతా పెయిన్గా, ఆ పెయిన్ కూడా ఎలా వచ్చిందంటే ఆయన అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేశారన్నాను కదండి, మీకు అక్కడ ఐడియా ఉంటుంది. మోక్ష మార్గం నుంచి బయటకు వస్తారు కదా, ఆ మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చినప్పుడు నాకు ఇదంతా పట్టేసింది బయటకు వస్తుంటే అని అన్నారు. సో మా మమ్మీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కూడా అదే అనుకున్నాం, అంటే పట్టేసింది అంటే ఆ హోల్ నుంచి దూరడం వలన ఇబ్బంది పడి పట్టేసింది అనుకున్నాం. కానీ అది హార్ట్ స్ట్రోక్ అయింది మేమైతే అసలు అనుకోలేదండి. అయితే మా మమ్మీ ఏమో మీకన్నా ఒళ్ళుగా ఉన్న వాళ్ళు అందరూ దూరుతున్నారు, మీరు అలా అంటారు ఏంటి అని అన్నారు. అయిపోయింది దర్శనం అంతా అయిపోయింది కదా, ఇంటికి వచ్చేసారు రిటర్న్ అంతా. వచ్చిన తర్వాత కూడా కొంచెం మాతో చెప్పారనమాట, అక్కడి నుంచి రావడం వల్ల పెయిన్గా ఉంది, పెయిన్ అంటే పెయిన్ అని కూడా కాదు, ఇదంతా బరువుగా ఉన్నట్టుంది గుండెల దగ్గర ఇదంతానే అని అని చెప్పారనమాట. అయితే మీరు నా లాస్ట్ షార్ట్స్ చూస్తుంటే మా డాడీ ప్రాన్స్ ఫిష్ అవన్నీ క్యాటరింగ్ అండ్ హోటల్స్కి సప్లై చేస్తుంటారండి. అందులో ఏంటంటే ఒకేసారి బల్క్ ఆర్డర్స్ అవి వచ్చినప్పుడు కొంచెం ప్యాకేజీలు అవి చేస్తారు, వెయిట్ ఎక్కువ ఉన్నాయి. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా ఒక ట్వంటీ కేజీస్ ఆర్డర్ ఎంతో వస్తే ప్యాకేజ్ అది చేసుకొని అది లిఫ్ట్ చేసి వాళ్ళకి సప్లై చేయడం జరిగింది. అప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ పెయిన్ కొంచెం తగ్గింది అనుకున్నాను, మళ్ళీ అది లిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం పెయిన్ వచ్చింది అని అన్నారనమాట. సో వెంటనే మా హస్బెండ్ అన్నారు, రండి మా దగ్గర ఒకసారి చూపించుకుందాం వెళ్ళి అంటే, నేను మొత్తం ఫుల్ బాడీ చెకప్ చేయించుకుంటానండి, మార్నింగే ఫాస్టింగ్లో చేయించుకోవాలి కదా, రేపు చేయించుకుంటాను అని అన్నారు. నేను కూడా మా మమ్మీతో అన్నాను అనమాట, ఎందుకంటే ఇదంతా జరిగింది ఫ్రైడే, అయితే నెక్స్ట్ సాటర్డే సండే లేదు, మేము మండే మా అత్తయ్య గారు మామయ్య గారు మా హస్బెండ్ మా ఫ్యామిలీ అంతా కలిపి షిరిడి వెళ్తున్నాం అనమాట, ఒక టెన్ మెంబర్స్ వరకు. అయితే ఈయనకి కొంచెం నీరసంగా ఉంది కదా, ఇంతకు ముందు కూడా ఇలా ఫీవర్ వచ్చినప్పుడు మా డాడీకి టూ టైమ్స్ అలాగా సెలైన్ పెట్టించుకున్నారనమాట, బాగా నీరసంగా ఉన్నప్పుడు, అంటే ఫీవర్ వచ్చి తగ్గిపోయిన తర్వాత. సో అలా కనీసం సెలైన్ అయినా పెట్టించుకుంటే బాగుంటుందని మాట్లాడుకున్నాము. అయితే సరే రేపు పెట్టించుకుంటాను అని అన్నారు, అయిపోయింది. అయితే సాటర్డే మార్నింగ్ అంటే థర్స్డే ఫ్రైడే సాటర్డే మేము పూజలు చేసుకుంటామండి ఇంట్లో. సాటర్డే మార్నింగ్ మా డాడీ దేవుడి గదిలో దండం పెట్టుకుంటుంటే బాగా బాడీ అంతా స్వెటింగ్ ఎక్కువ అయిపోయిందంటండి చాలా. సో అంటే ముచ్చెమటలు అంటారు కదా, అలాగే ఎక్కువ చెమట పట్టేసిందంట. సో చెమట పట్టేసి చాలా నీరసంగా అనిపించేటప్పటికి టెస్టులు చేయించుకుందాం అన్నట్టు ఇంకెలా పరగడుపునే ఉన్నాను కదా అని వెంటనే ఇంక ఫ్రెష్ అయ్యి టెస్టులకి అయితే వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత బ్లడ్ శాంపిల్స్ ఇచ్చేసి మళ్ళీ ఈ షుగర్ అది కూడా తిన్న తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్కి ఇవ్వాలి కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చి ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ వెళ్ళి ఇచ్చేసి వచ్చారు. వచ్చిన తర్వాత చాలా నీరసంగా ఉందని పడుకున్నారంట మా డాడీ. అయితే పడుకున్నారు. తర్వాత మళ్ళీ లంచ్ చేసిన తర్వాత అంటే అక్కడ టెస్ట్లో ఏంటంటే ఫుల్ బాడీ కదండి, అబ్డామెన్ ఇంకా ఈ ఈసీజీ వాటికి ఏంటంటే టెక్నీషియన్ ఆఫ్టర్నూన్ నుంచి వస్తారండి, అప్పుడు రండి ఒకసారి లంచ్ చేసిన తర్వాత అని చెప్పారంట. సో వెళ్తాను అంటే మమ్మీ కొంచెం లంచ్ చేసేసి వెళ్ళండి అంటే అప్పటికి బాగాలేదు అన్నట్టు కొంచెం ఇలా తిన్నారంటే తినగానే వామిటింగ్ అయ్యేలా ఉంది అని చెప్పి కొంచెం వామిటింగ్ చేసుకున్నారంట. వెంటనే టెస్టులు కానీ వెళ్ళారు. వెళ్తే అక్కడ అక్కడ కూడా వెళ్ళిన తర్వాత ఇలా శాంపిల్స్ అవి తీసుకునేటప్పటికి మా డాడీకి మళ్ళీ అక్కడ కూడా వామిటింగ్ అయ్యి కళ్ళు తిరిగినట్టు అయిపోయిందంటండి. వెంటనే ఇంటికి వచ్చేసారు. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాక వామిటింగ్ అవుతుందని వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత మా డాడీకి వామిటింగ్ పైనుంచి కింద నుంచి మోషన్ అయిపోయిందంటండి. సో మామూలుగా మేము వామిటింగ్ అన్నీ వెళ్ళారు అని అనుకున్నారు మా మదరు. వచ్చిన తర్వాత మళ్ళీ పడుకుని ఉన్నారు. అప్పుడు మా మమ్మీ మాకు కాల్ చేశారనమాట. అంటే మా మమ్మీ వాళ్ళు వేరే ఇంట్లో ఉంటారు, మేము వేరే చోట ఉంటాం. మాకు కాల్ చేసి డాడీకి వాళ్ళు నీరసంగా ఉంది, ఇలాగ వామిటింగ్ అది కూడా అయింది, కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు, ఒకసారి లక్ష్మణ్ గారిని రమ్మంటావా అని అన్నారంటే మా హస్బెండ్ అనమాట. సరే అని చెప్తే మా హస్బెండ్ కూడా వెళ్ళారు. ఎలాగో ఆ రిపోర్ట్స్ అన్నీ వచ్చేటప్పుడు ఫోర్ థర్టీ అలా అవుతుంది అన్నారనమాట. సో ఫోర్ థర్టీకి వెళ్ళారు. ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా వెళ్ళి రిపోర్ట్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు రిపోర్ట్స్లో చూసి మీకు ఈసీజీ కొంచెం అబ్నార్మల్గా ఉంది, ఒకసారి డాక్టర్తో చూపించుకోండి అని చెప్పారంట. సరే అని చెప్పి అక్కడే టెస్ట్ చేసిన దగ్గర హాస్పిటల్ వేరే ఉందండి. మా డాడీ ఈ ప్రాసెస్లో రెండు హాస్పిటల్ అడ్మిట్ చేసామండి. రెండింటి గురించి నేను నేమ్స్ ఏం మెన్షన్ చేయట్లేదు. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక కామెంట్స్లో నన్ను అడిగితే నేను అక్కడ డీటెయిల్స్ అయితే పెడతాను. రెండు హాస్పిటల్స్లో కూడా ట్రీట్మెంట్ బాగా చేశారండి. అయితే ఆ హాస్పిటల్ ఏంటంటే మా అంటే నా ఫ్రెండ్ ఉన్నారు అందులో, డాక్టర్ కాదు కానీ మెడికల్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో ఉన్నారు. సో ఆయన చెప్తే వెంటనే ఒకసారి చూపించుకోమని డాడీని నేను చెప్తానులే అని చెప్పారనమాట. సో మా హస్బెండ్ మా డాడీ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత డాక్టర్ అంటే సాటర్డే కదండి, యాక్చువల్లీ డా వీకెండ్లో మనకు అంత డాక్టర్స్ అవైలబిలిటీ ఉండరు. సో అక్కడ ఏంటంటే డాక్టర్ వస్తారు, వెయిట్ చేయమంటే వెయిట్ చేశారు. ఆయన డాక్టర్ వచ్చిన తర్వాత ఇలా రిపోర్ట్స్ అవి చూసాక ఆయన కూడా ఏవో రెండు టెస్టులు రాశారంటండి. రాసిన తర్వాత టెస్ట్ వచ్చే లోపల అన్నారంటే డాక్టర్ మా డాడీతో ఇది గ్యాస్ పెయిన్ అయ్యి ఉంటుంది, గ్యాస్ పెయిన్ అయితే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి ఇలా అని చెప్పేసి మా వాళ్ళు చెప్పారంటండి. అయితే ఒక రిపోర్ట్ వచ్చేసిందంటే చూసేది నార్మల్గానే ఉంది, సో ఇది గ్యాస్ పెయినే, అయితే నేను ఇందాక ఇచ్చిన మెడిసిన్ ఎలా యూజ్ చేయండి అని చెప్పేసి వీకెండ్ కదా డాక్టర్ వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు నర్స్ వాళ్ళతో ఇంకొక రిపోర్ట్ వస్తుంది, అది చూసి బాగానే ఉంటే ఓకే, లేకపోతే కనుక నాకు ఫాలోఅప్ చేయండి అని చెప్పారంట. సో ఆ సెకండ్ టెస్ట్ వచ్చి ట్రోపోనిన్ అండి. ట్రోపోనిన్ టెస్ట్ మ్యాక్సిమం అది చేయించుకుంటే మనకు అందులో వచ్చే రిజల్ట్ని బట్టి మనకి స్ట్రోక్ వచ్చిందా లేదా అన్నది కంపల్సరీగా తెలిసిపోతుంది. అయితే ఈ ట్రోపోనిన్లో ఏంటంటే ఒక పర్టికులర్ రేంజ్ ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటే ఓకే, ఆ రేంజ్ కన్నా ఎక్కువ ఉంటే కనుక మనకి స్ట్రోక్ ఆల్రెడీ వచ్చినట్టు అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి మెయిన్. సో అయితే మాకు మా డాడీకి వచ్చిన రిపోర్ట్లో రేంజ్ చాలా ఎక్కువ ఉంది, సో ఆయనకి స్ట్రోక్ వచ్చిందనమాట. వెంటనే అది వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్ నాకు కాల్ చేసి, అంటే మా హస్బెండ్ డాడీ ఇద్దరు కలిపి ఉన్నారు కాబట్టి వాళ్ళకి వెంటనే ఇన్ఫార్మ్ చేయడం ఎందుకు కంగారు పడతారన్నట్టు నాకు కాల్ చేసి చెప్పాడు మా ఫ్రెండ్, ఇలా అంకుల్కి ఇలాగ స్ట్రోక్ వచ్చింది, వీక్గా ఉన్నారు, ఇమీడియట్గా అడ్మిట్ చేసామని చెప్పారు డాక్టర్ అని చెప్పి. సో అప్పుడు మాకు ఒక్కసారి మైండ్ బ్లాక్ అయిపోయిందండి. ఏంటంటే ఆయన బాగానే ఉన్నారు చూడడానికి, అంటే ఆ రోజు ఇలా వీక్ అయ్యారు, అండ్ that మేము అది ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే మా డాడీకి ఒక స్మోకింగ్ అలవాటు కానీ, డ్రింకింగ్ హ్యాబిట్ కానీ, లేదా ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. అలాగే ఆయన రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తూ ఉంటారు, హెల్తీగానే తీసుకుంటారండి ఫుడ్. మార్నింగ్ కాఫీ తాగుతారు, లేదా ఏదైనా రాగి జావా, ఆఫ్టర్నూన్స్ ఏమో brown rice with curries, evening ఎర్లీగా డిన్నర్ చేసేస్తారు, అది కూడా ఏదంటే టిఫిన్ కానీ ఫ్రూట్స్ కానీ స్నాక్స్ ఇలా తీసుకుంటారనమాట. సో ఇంతలా ఉండడం వల్ల మేము అది స్ట్రోక్ వస్తుంది అని అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఒకసారి మైండ్ బ్లాక్ అయిపోయింది. కాకపోతే ఇమీడియట్గా వెంటనే మేము ఇక్కడ రెస్పాండ్ అయ్యి నేను మా మమ్మీ మాట్లాడుకుంటున్నాము. ఈ లోపల మా హస్బెండ్ వాళ్ళకి కూడా చెప్పారనమాట.
ఇలా ఇమీడియట్గా అడ్మిట్ అవ్వమన్నారు మీకు ఇలా అని చెప్పి మా హస్బెండ్ అది కూడా చూసుకున్నాక. సో అయితే మా డాడీని అడ్మిట్ చేస్తారు మా హస్బెండ్, నేను మా మమ్మీ పిల్లలు ఉన్నారనమాట. పిల్లలు చూసుకుని మేము కాసేపు తేరుకుని డాడీని అడ్మిట్ చేసేట అక్కడికి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ లెవెన్ అలా అయిపోయిందండి. సో వెళ్ళేటప్పటికే డాడీకి డ్రెస్ అది చేంజ్ చేసి నెక్స్ట్ టెస్ట్లు అని తర్వాత ఏమో ఇమీడియట్గా సమ్ మెడిసిన్ పెడతారు కదా డాక్టర్ ఫాలోఅప్ చేసిన అవన్నీ స్టార్ట్ చేసేసారు అనమాట అప్పటికే. సో మాకు చాలా అయితే మా హస్బెండ్ నేను ఉంటాను ఇక్కడ పర్వాలేదు మీరు వెళ్ళిపోండి అంటే మేము ఇంటికి వెళ్ళాం. కానీ నాకు మా మమ్మీకి ఆ నైట్ అసలు నిద్ర లేదండి. మా అన్నయ్య ఒకటి యూఎస్లో ఉంటాడు, తనకు కూడా మరి చెప్పామన్నమాట ఇలా అని. అయితే ఇంకా నైట్ అంతా మాకేదో హార్ట్ పెయిన్ వచ్చేసి హార్ట్ స్ట్రోక్ మాకే వచ్చినంత పని అయిపోయింది. ఎందుకంటే ఆయన చాలా వీక్గా ఉన్నారు అప్పటికే. రేపు మార్నింగ్ ఎలా ఉంటారో ఏంటో అనిపించేసింది. అదంతా పచ్చి పుండులా ఉంది. మాకు చెప్పడం కూడా ఫస్ట్ నుంచి అదే, ఇదంతా పచ్చి పుండులా ఉంది, ఈ గూడు పట్టేసింది, ఇంక ఇదే చెప్పారు. కానీ మేము ఇంకా ఏం అనుకోలేదన్నమాట. సో తర్వాత నైట్ లెవెన్ థర్టీ అలా అయిపోవడం వల్ల మేము ఇంకెవరికి చెప్పలేదండి. సో మేమే టెన్షన్ పడిపోయాము. నెక్స్ట్ డే మార్నింగే ఇలా మా హస్బెండ్ ఈ లోపల మిడ్ నైట్లో రెండు మూడు సార్లు మా డాడీ దగ్గరికి వెళ్ళడం, చూడడం, మాకు కాల్ చేయడం అది చేశారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మా పెద్దనాన్నగారికి మా చిన్నాన్నగారికి చెప్తే వాళ్ళు వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి తర్వాత కాకినాడ, మాది కాకినాడలో ఈ కార్డియాలజీకి సంబంధించి ఎవరైతే కొంచెం బెస్ట్ ఏంటి అని తర్వాత మా రిలేటివ్స్లో కూడా ఒకరు డాక్టర్ ఉన్నారు, ఆయన్ని కూడా కనుక్కొని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దామని అనుకున్నాం అనమాట. సో ఆ డే సెకండ్ డే సండే వచ్చింది. సండే అవడం వలన డాక్టర్ అంత త్వరగా రాలేదు, ఫాలోఅప్లోనే ఉన్నారు. కానీ సో మేము చేంజ్ చేద్దాము వద్దా అని ఆలోచించుకుని తర్వాత ఇన్ఫామ్ చేస్తే మా ఫ్రెండ్కి కూడా ఇన్ఫామ్ చేస్తే మాట్లాడి ఓకే అయితే అని డాక్టర్ గారు వచ్చాక మీరు ఎక్కువ దూరం షిఫ్ట్ చేస్తా ఉంటే మాత్రం షిఫ్ట్ చేయడానికి కుదరదు, దగ్గరలో అయితేనే తీసుకెళ్ళాలి అని చెప్పి వాళ్ళ కన్సర్న్ అంతా రాసి అవుట్ గోయింగ్ అప్పుడు పేషెంట్ కండిషన్ ఎలా ఉంది, ఏ మెడిసిన్ అయితే యూస్ చేశారు ఇప్పటివరకు అదంతా కూడా పెట్టేసి మమ్మల్ని అయితే రిలీవ్ చేస్తారు హాస్పిటల్ నుంచి. వెంటనే మేము మేము అనుకున్న నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళాం అనమాట. సండే ఆఫ్టర్నూన్ అయిపోయిందండి, అంటే ట్వెల్వ్ థర్టీ వన్ అలా అయిపోయినట్టుంది. అప్పుడు మేము వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసాము. అక్కడికి వెళ్ళేటప్పటికి ఆల్రెడీ మా రిలేటివ్ ఉన్నారన్నాను కదా, ఆయన ఫాలోఅప్ చేయడం వలన వెళ్ళేటప్పటికి అంతా రెడీ చేసి ఉంచారు. మళ్ళీ ఈ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ టెస్ట్లు అవన్నీ మళ్ళీ స్టార్ట్ చేసి ఈసీజీ, బీపీ ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ చేసి నెంబర్ వన్ నుంచి స్టార్ట్ చేశారని చూస్తున్నారనమాట. తర్వాత ఓకే బాగానే ఉంది. అంటే సండే కదండి, అక్కడ డాక్టర్ కూడా అవైలబుల్ లేరు, వాళ్ళు కూడా నర్స్ ద్వారానే ఫాలోఅప్ చేశారు అదంతా. వెంటనే అవన్నీ చూసేసి ఐసీయూకి అయితే షిఫ్ట్ చేస్తారు అనమాట మా డాడీని. And next day morning doctor వచ్చారండి. అంటే మండే, సాటర్డే టెస్ట్లు అవి చేసి ముందు అడ్మిట్ అయ్యాము, సండే వేరే హాస్పిటల్ షిఫ్ట్ అయ్యాము. మండే మార్నింగ్ డాక్టర్ వచ్చారు టెన్ థర్టీ లెవెన్కి అలాగా వచ్చి ముందు మాతో మాట్లాడాలన్నారు. అంటే పేషెంట్ వెళ్ళి చూసి వచ్చారు, చూసి వచ్చాక మాతో మాట్లాడాలని లోపల పిలిచారండి. మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత యాక్చువల్లీ ఇక్కడ నేను డాక్టర్స్ని ఏమీ బ్లేమ్ చేయట్లేదు, అలా అని డాక్టర్స్ ఇలా చేయాలి అలా చేయాలి అని ఏం చెప్పట్లేదు, అసలు ఏం జరిగిందో చెప్తున్నాను. డాక్టర్ ఏం చేశారంటే మమ్మల్ని కూర్చోబెట్టి ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, చాలా వీక్గా ఉన్నారు. హార్ట్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్కి మనం మెడిసిన్ అంటే ట్రీట్మెంట్ ఇమీడియట్గా స్టార్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళు ఏంటంటే మనం నైంటీ పర్సెంట్ మనం వాళ్ళని బయటికి తీసుకురాగలం, టెన్ పర్సెంట్ మనం తీసుకురాలేం. ఎందుకంటే అప్పటికే వాళ్ళ హార్ట్ చాలా వీక్గా ఉంది. One of the important body part మనకి ఇది. వీక్గా ఉన్నారు. ఆ టైంలో ట్రీట్మెంట్కి ఎలా రెస్పాండ్ అవుతారో దాన్ని బట్టే ట్రీట్మెంట్ కానీ వాళ్ళ కండిషన్ కానీ డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పి మాకు చెప్పారండి. చాలా భయపడిపోయాం, ఎందుకంటే ఆ టైంలో పేషెంట్ తరపు వాళ్ళు మనం కూడా చాలా డౌన్లో ఉంటాము, మనకంతా కూడా ఎలా ఉంటుందో బ్లాంక్లో ఉంటాము ఒక. సో డాక్టర్ అలా చెప్పేటప్పటికి ఇంకా నాకు చాలా ఇంకా ఏడుపు వచ్చేసింది అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ చెప్పారు, డాక్టర్స్ ఏంటంటే వాళ్ళ మీదకి రాకుండా ఉండడానికి ఇవన్నీ చెప్తారు. ఈవెన్ మాకు చెప్తున్నప్పుడు వాళ్ళ తరపు వాళ్ళ ఒక వీడియో కూడా తీస్తున్నారు అనమాట. అంటే పేషెంట్కి ఇన్ కేసు ఏమైనా అయినా కూడా వాళ్ళకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు అన్న ఇదిలో అనమాట. అంటే మేము చెప్పాము అన్నీ చెప్పి స్టార్ట్ చేసాం అన్నట్టు కన్సర్న్ అనమాట. సో ఓకే ఏం పర్వాలేదు అలా చెప్తారు, అది కామన్ అని చెప్పి మా హస్బెండ్ నాకు చెప్పిన తర్వాత డాక్టర్ మళ్ళీ మాట్లాడి మాతో అన్నారు, ఆయనకి ఏంటంటే ఇప్పుడు యాంజియో చేయాలి, యాంజియో చేస్తే లోపల బ్లాక్ ఉందా లేదన్నా ఏమన్నా వాల్వ్స్ క్లోజ్ అయినాయా లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీకి వెళ్ళాల్సి వస్తుందా, ఇవన్నీ కూడా మనం యాంజియో ద్వారానే తెలుస్తుంది. సో యాంజియో చేద్దాం, కానీ దానికన్నా ముందు నేను ఒక మెడిసిన్ పెడతాను, ఆ మెడిసిన్ వల్ల క్లాట్స్ లాంటివి ఏమన్నా ఉంటే కరిగిపోతాయి, కరగకపోతే నెక్స్ట్ చూద్దాం అన్నట్టు మాకు చెప్పారండి. సో మండే కదా, మండే పెట్టారు, టూ డేస్ ఉండాలన్నారు. సో మండే ట్యూస్డే వెడ్నెస్డే రోజున మళ్ళీ అంటే ఆ టూ డేస్ కూడా ఐసీయూలోనే ఉన్నారు. ట్రీట్మెంట్ అంటే ఇన్ the sense nurse వాళ్ళు చూసుకోవడం కూడా అన్నీ చాలా బాగున్నాయండి. ఎందుకంటే మనం అమౌంట్ అది పే చేస్తున్నాం కదా, దానికి దానికి తగ్గట్టుగానే అక్కడ ట్రీట్మెంట్ కూడా బాగానే ఉంది. అయితే వెడ్నెస్డే రోజున మళ్ళీ మమ్మల్ని పిలిచి ఇప్పుడు నేను చూస్తాను, చూసి యాంజియో చేయాలంటే చేస్తాను, యాంజియో చేసిన తర్వాత అయితే స్టంట్ పడితే పడుతుంది, ఒకవేళ స్టంట్ కాకపోతే ఒక బెలూన్ లాంటిది పంపిస్తారు ఈ నరలోకి, అక్కడ సంథింగ్ బెలూన్ పంపించిన తర్వాత జరుగుతుంది ఏదో చెప్పారు. అండ్ థర్డ్ది ఏంటంటే ఓపెన్ హార్ట్ సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. ఇవి ఏంటన్నది మనం యాంజియో చేస్తే తెలుస్తుందని తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళి కొంతసేపటికి డాక్టర్ వచ్చారు. వచ్చి యాంజియో చేసాము, ఆయనకి ఒక క్లాట్ అయితే ఉంది, వెంటనే స్టంట్ వేసేసామని చెప్పారు. ఒక స్టంట్ పడిందండి మా డాడీకి అప్పుడు. తర్వాత వెంటనే మళ్ళీ ఐసీయూకి షిఫ్ట్ చేసేసారు. చేశాక ఆ డే లేదు, నెక్స్ట్ డే రూమ్కి షిఫ్ట్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ డేనే మమ్మల్ని పంపించారనమాట. అయితే ఇలా మాకు ఒక వన్ వీక్ పట్టిందండి. సాటర్డే రోజున అడ్మిట్ అయ్యాము, మళ్ళీ ఫ్రైడే రోజున తీసుకొచ్చేసారనమాట. అయితే వచ్చేసేటప్పుడు ఫుడ్ గురించి ఏం చెప్పారంటే ఆయిల్ కంప్లీట్గా చాలా వరకు తగ్గించేయాలని చెప్పారండి. హాఫ్ అన్ అవర్ అన్నా కనీసం డైలీ వాకింగ్ ఉండాలని చెప్పారు. అండ్ వెయిట్స్ అవి ఎక్కువగా లిఫ్ట్ చేయకూడదని చెప్పారు. అండ్ మసాలాలు కారాలు తగ్గించాలి, సాల్ట్ కూడా ఆబ్వియస్గా తగ్గించాలి అని చెప్పారనమాట. ఇవి మాకు డాక్టర్ గారు చెప్పిన మెయిన్. అండ్ తర్వాత ఇచ్చిన మెడిసిన్ కంటిన్యూస్గా యూజ్ చేయాలి, సిక్స్ మంత్స్ వరకు అన్నా వాడాలి మెడిసిన్. అండ్ వెళ్ళిన తర్వాత వన్ వీక్ ఒకసారి రమ్మన్నారు, నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్కి, ఆ తర్వాత వన్ మంత్కి, టూ మంత్స్కి అలా రమ్మని చెప్పారనమాట. అయితే మా డాడీకి బాగానే ఉందండి. ఇంటికి తీసుకొచ్చాక కూడా మళ్ళీ ఒకసారి పెయిన్ వచ్చింది వన్ టూ టైమ్స్ వెళ్ళిన టూ డేస్లోనే. అంటే కొంచెం ఇక్కడ అనీజీగా ఉంటుందని చెప్పారు. అంటే అప్పటికే స్టంట్స్ అవి వేయించుకున్న వాళ్ళు అన్నారు, అంటే ఇక్కడ సురుకు సురుకు అంటున్నట్టు ఉంది అని అన్నారు. అదే కొంచెం మిడ్ నైట్లో పెయిన్ కింద వస్తే మళ్ళీ తీసుకెళ్ళాము, మళ్ళీ ఒక రోజు అడ్మిట్ చేసాము. అంటే అది ఏమీ లేదంటే జస్ట్ అక్కడ అనీజీ వల్ల వచ్చిందనమాట. అయితే బాగానే ఉన్నారు మా డాడీ. ఇది యాక్చువల్గా జరిగింది మా ఫాదర్కి. ఇక్కడ మన హార్ట్ స్ట్రోక్కి అసలైన సిమ్టమ్స్, వాటికి మనం తీసుకోవాల్సిన కేర్, ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంత్ చాలా ఎక్కువైపోయిందండి. సో తప్పకుండా ఈ వ్లాగ్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ కూడా తప్పకుండా చూడండి. Thank you.